Hi, నమస్తే, I'm Satish. Welcome to top 9 ET. ఇవాల్టి top 9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ప్రభాస్ ఇప్పుడు నేమ్ కాదు, ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీకి బ్రాండ్ అయిపోయాడు. ఇండియన్ బాక్స్ ఆఫీస్ కింగ్ అయిపోయాడు. ఎంతలా అంటే ఒక్క ప్రభాస్ కారణంగానే ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీ దిమ్మ తిరిగే లాభాలు పొందే అంతలా. Yes, after Baahubali pan India సినిమాలు మాత్రమే చేస్తూ పోతున్న ప్రభాస్ ఆ బాహుబలి నుంచి రీసెంట్ హిట్ మూవీ కల్కి వరకు దాదాపు 7 పాన్ ఇండియన్ సినిమాలు చేశారు. ఆ సినిమాలతో మొత్తంగా 5,000 కోట్ల బిజినెస్ సింగిల్ హ్యాండ్తో చేశాడు. ఇక ఇదే విషయాన్ని కొందరు ఫిలిం అనలిస్టులు నెట్టింట కోట్ చేస్తున్నారు. ఆఫ్టర్ బాహుబలి పాన్ ఇండియా రేంజ్లో రికార్డులు బద్దలు కొట్టడం ఓ అలవాటుగా మార్చుకున్న ప్రభాస్ ఇప్పుడు మహేష్ ఇలాకా అయిన ఏఎంబి మల్టీప్లెక్స్లో కల్కి మూవీతో దిమ్మ తిరిగే రికార్డ్ క్రియేట్ చేశాడు. ఇక హైదరాబాద్లో ఉన్న the best మల్టీప్లెక్స్లలో ఒకటైన ఏఎంబి మల్టీప్లెక్స్లో ఉన్న 7 స్క్రీన్స్లలో డే 1 కల్కి మూవీ మాత్రమే స్క్రీనింగ్ అయింది. అంటే ఆ ఒక్కరోజే ఏఎంబి మల్టీప్లెక్స్లో మొత్తం 40 కల్కి షోలు పడ్డాయి. ఆ రోజు నుంచి సగం స్క్రీన్స్లో కల్కి మూవీనే ఇంకా స్ట్రీమింగ్ అవుతోంది. ఇక ఈ క్రమంలోనే కల్కి మూవీ ఒక ఏఎంబి మల్టీప్లెక్స్లోనే దాదాపు 1 కోటి కలెక్షన్స్ రాబట్టినట్టు ఈ మేనేజ్మెంట్ నుంచి ఓ అఫీషియల్ ట్వీట్ వచ్చింది. ఇది ఎవర్ గ్రీన్ రికార్డుగా ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. తన పద్ధతితో ఇప్పుడు హీరోయిన్లకు డార్లింగ్ అయిపోతున్నాడు ప్రభాస్. తన యాటిట్యూడ్తో, తన నేచర్తో, తన సిగ్గుఫుల్ బిహేవియర్తో, తన హాస్పిటాలిటీతో తన కో స్టార్స్ను పడేస్తున్నాడు. అన్ఇంటెన్షనల్గానే వారిని తెగ ఇంప్రెస్ చేస్తున్నాడు. వాళ్ళందరికీ the best హీరోగా గుర్తుండిపోతున్నారు. ఇక వారు అప్పుడప్పుడు పలు ఇంటర్వ్యూల్లో డార్లింగ్ పై చేసే లవ్బుల్ కామెంట్స్తో నెట్టింట వైరల్ కూడా అవుతున్నాడు. కల్కి ఫస్ట్ పార్ట్లో భైరవ్గా కనిపించిన ప్రభాస్ కల్కి 2లో కర్ణగా ట్రాన్స్ఫార్మ్ అవుతారా లేదా అనే క్యూరియాసిటీ ఈ సినిమా చూసిన అందరిలో ఉంది. అయితే ఈ క్యూరియాసిటీని తన సింగిల్ ట్వీట్తో తగ్గించేశారు డైరెక్టర్ నాగశ్విన్. కల్కి పార్ట్ 2లో భైరవ్గా కాకుండా కే డాష్ డాష్గా కనిపిస్తాడంటూ తాజాగా ఓ ట్వీట్ చేశారు. దీంతో కే అంటే కర్ణ అనే థింక్ చేస్తున్నారు ప్రభాస్ ఫ్యాన్స్. కల్కి 2లో ప్రభాస్ కర్ణగా కనిపించి అందరికీ స్కై రేంజ్ హై ఇవ్వడం పక్కా అంటూ ఇప్పటి నుంచే ఊహించుకోవడం స్టార్ట్ చేశారు. ప్రభాస్ విశ్వరూపం చూపిస్తున్నాడు. కల్కి మూవీతో ఈ యుగంలో తనే ఇండియన్ ఫిల్మ్కి నెంబర్ 1 స్టార్గా మారిపోయేలా ఉన్నాడు. ఇప్పటికే ఈ మూవీలో ఎన్నో రికార్డులను కుప్పలు తిప్పలుగా కలెక్ట్ చేసి సాధించిన ప్రభాస్ తాజాగా రజనీ, సల్మాన్, విజయ్ దళపతి లైఫ్ టైం రికార్డులను బ్రేక్ చేశాడు. జైలర్ మూవీ కలెక్షన్స్తో రజనీ, సుల్తాన్ సినిమా కలెక్షన్స్తో సల్మాన్, లియో సినిమా వసూళ్లతో విజయ్ సాధించిన లైఫ్ టైం రికార్డులను వానిష్ చేశాడు ప్రభాస్. తన కల్కి మూవీతో జస్ట్ 6 రోజుల్లోనే 700 కోట్లను కమాయించేశాడు. ఎవరు అవునన్నా కాదన్నా ఇండస్ట్రీలోని చాలా మంది కార్మిక కుటుంబాలను అండగా ఉంటున్నారు మెగాస్టార్ చిరు. ఇక ఆయన బాటలోనే పయనిస్తున్న ఆయన కొడుకు mega power star Ram Charan కూడా తన భార్యతో కలిసి డాన్సర్ యూనియన్లోని దాదాపు 500 మందికి పైగా ఉన్న డాన్సర్స్కు సాయం అందించేందుకు ముందుకొచ్చారు. వారందరికీ హెల్త్ ఇన్సూరెన్స్ అందించేందుకు కృషి చేస్తామన్నారు. ఇక ఇదే విషయాన్ని స్టార్ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ ఓ ట్వీట్ ద్వారా బయటపెట్టారు. దాంతోపాటే సరైన సమయంలో సాయం చేసిన రామ్ చరణ్ను దేవుడు అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు.
మొగుడుతో బాధ అయితే పెళ్ళంతో బాధ అన్నట్టుగా మారింది దర్శన్ ఆయన భార్య విజయలక్ష్మి పరిస్థితి. ఓ పక్క రేణుకాస్వామి హత్య కేసులో నిందితుడిగా దర్శన్ జైల్లో కూర్చుంటే ఆయన భార్య విజయలక్ష్మి బెంగళూరు కమిషనర్కు ఓ లేఖ రాశారు. పవిత్ర దర్శన్ను దంపతులుగా కమిషనర్ పేర్కొనడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. తాను దర్శన్ భార్యనని, పవిత్ర దర్శన్ భార్య కాదని ఇది గుర్తించి పవిత్రను దర్శన్ భార్యగా కాకుండా నిందితురాలిగా మాత్రమే గుర్తించాలని తన లేఖలో కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. ఇప్పుడు తన లేఖతో కన్నడ నాట తెగ వైరల్ అవుతున్నారు. భైరవ మేనియా నుంచి ఇంకా బయటికి రాలేకపోతున్న తెలుగు 2 స్టేట్స్కు ఇండియన్ ఫిలిం లవర్స్కు ప్రభాస్ టీం నుంచి మరో బంపర్ ఆఫర్ వచ్చింది. వచ్చే నెల అంటే ఆగస్టు నుంచి శౌర్యాంగ పర్వం స్టార్ట్ కాబోతుందనే హింట్ వచ్చింది. సలార్ 2 షూటింగ్కి రంగం సిద్ధమవుతుందనే న్యూస్ కాస్త గట్టిగా ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ఇప్పుడు ఇదే న్యూస్ ఆల్ ఇండియా ప్రభాస్ ఫ్యాన్స్కు బ్యాక్ టు బ్యాక్ ఎక్కిస్తోంది.